ఇప్పుడు పండగ వచ్చింది కదండి, సంక్రాంతి పండగ. ఇప్పుడు లడ్డూలు తయారు చేసుకుందామండి. అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకుందాము. నేను ప్రాసెస్ అనేది చూపిస్తాను. నేను 1 కేజీ పిండి తీసుకున్నాను. వాటర్ వేసి బాగా కలుపుకున్నానండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేశానండి, అంటే మనకు రంగు మంచిగా వస్తుందన్నమాట. చూడండి, మనకు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూసారా? అంతే అండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఆయిల్ చూడండి, ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేయాలండి. చల్లగా ఉన్నప్పుడు వేయకూడదు. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. ఫ్లేమ్ అనేది హైలోనే పెట్టుకోండి. చూడండి, చాలా ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి. మనకి బూందీ లడ్డు తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. అంతా ఇలానే ఒక గరిటె తీసుకొని ఇందులో వేసుకొని ఇలా తిప్పుతూ ఉండాలి, అంతే. చూసారా ఎంత త్వరగా వేగిపోతుంది. హైలో పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోకూడదు. అయితే మనకు సేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, అంత బూందీ లడ్డు మనం ఇలాగే తయారు చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంతే అండి, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి. నేను 1 కేజీ తీసుకున్నాను చూసారా, జస్ట్ హాఫ్ అన్ అవర్లో చేసేయచ్చండి. ఇంట్లోనే హైజీనిక్గా చాలా టేస్టీగా చాలా బాగా చేసుకోవచ్చండి. చూడండి, అంతా అయిపోయేంతవరకు ఇలానే వేసి తీసేస్తూ ఉందామండి. చూడండి, చాలా ఫాస్ట్ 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 ఫాస్ట్గా వేగిపోతుంది. నేను ఎందుకంటే ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకున్నాను. శనగపిండి కదండి, హైలో పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది. చూడండి, మనకు అయిపోయింది బూందీ లడ్డు. ఇప్పుడు పాకానికి రెడీ పెట్టుకుందాము. నేను 1 కేజీ పిండి తీసుకున్నాను కదా, 3/4 కేజీ షుగర్ తీసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే 1 కేజీ తీసుకోండి, కానీ 3/4 కేజీ సరిపోతుందండి. నేను 3/4 కేజీ తీసుకున్నాను. కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని చూడండి, నేను కొద్దిగా ఇలాచి పొడి వేసాను. వేసి కలిపేసుకుందాము. చూడండి, మనకు పాకం అనేది రెడీ అయిపోయింది. తీగ పాకం అనేది రావాలండి, లేత పాకం రాకూడదు. తీగ పాకం ఇలా చేతికి పట్టుకొని ఇలా చూసుకుంటే పాకం అనేది మనకు అర్థమైపోతుంది. చూడండి, ఇందులో వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకుందాము. మొత్తం పైనుండి కిందికి, కింది నుండి పైకి కలిసేలాగా ఇలా పెద్ద ప్లేట్లో వేసుకోవాలండి. మీ దగ్గర ఏదైనా పెద్ద బౌల్ ఉన్న వేసుకోండి. నా దగ్గర పెద్ద ప్లేట్ ఉందన్నట్టు అందులో వేసి అంత బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. చూసారా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. ఇది మనకు కర్బూజా గింజలండి, మళ్ళీ కాజు, బాదాం, కిస్మిస్, పిస్తా అన్నీ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నేను అన్నీ వేసాను చూసారా. అన్నీ వేసేసి ఇలాగ లడ్డూల్లాగా చుట్టుకుందాము. చూసారా, ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకుందాము. చాలా ఈజీగా చుడుతుంది చూసారా, లడ్డు అనేది మనకు ఈజీగా తయారైపోతుంది అన్నట్టు. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసి ఉంచేసుకుందామండి, పక్కన పెట్టేసుకుందాము లడ్డూలన్నీ.
డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకసారి కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. నేను చాలా వేసానండి డ్రై ఫ్రూట్స్. మీకు నచ్చితే మీరు వేసుకోండి, నచ్చకపోతే అవాయిడ్ చేయండి. కానీ వేస్తే బాగుంటుందండి తినేటప్పుడు. పిల్లలకు అలానే వేస్తే తినరు కదండి, ఇలా వేసిస్తే తింటారు. ఇంతే అండి, అన్నీ ఇలాగే చుట్టేసుకుందాం లడ్డూలు అనేది. చూసారా, చాలా ఈజీగా చుట్టుకుంటుంది లడ్డూలు అనేవి. ఇంతే అండి బూందీ లడ్డు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదిరింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.